సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయంలో తడి చెత్త, పొడి చెత్త బుట్టలను పంపిణీ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పారిశుద్ధ్యంలో భాగంగా మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యాలను కాపాడుకోవచ్చని తెలిపారు. మనం స్వతహాగా డబ్బులు పెట్టి డబ్బాలు కొనుక్కోలేమనే ఉద్దేశంతో ప్రభుత్వమే మున్సిపాలిటీ ద్వారా డబ్బాలు అందిస్తుందని చెప్పారు. ఇల్లు లేని వారికి ఐదు లక్షల చొప్పున ముందుగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున ఈ ఆర్థిక సంవత్సరంలో అందిస్తున్నామన్నారు. పూర్తిగా నిరాశ్రయులైన వారికి మాత్రమే మొదట ఇల్లు అందిస్తున్నామని చెప్పారు.
పారిశుద్ధ్యంలో భాగంగా మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే తద్వారా మన ఆరోగ్యాలను కాపాడుకోవచ్చు అనేటువంటి ఆలోచనతోటి చాలా కాలంగా తడి చెత్త, పొడి చెత్త అని వేరువేరుగా సేకరించే విధానాన్ని చాలా కాలంగా మున్సిపాలిటీల్లో కానీ గ్రామ పంచాయతీల్లో కానీ చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా మనం సొంతంగా డబ్బులు కొనుక్కొచ్చుకుంటామో కొనుక్కొచ్చుకోమని చెప్పి ప్రభుత్వమే మున్సిపల్ తరఫునే అటువంటి సామాగ్రిని మీకు అందజేస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. హుస్నాబాద్ సంబంధించి కూడా కొన్ని మౌలిక సదుపాయాలు, అంతర్గత రోడ్లు, ఇతరత్ర అంటే ఉపాధికి సంబంధించినటువంటి పెరుగుదల కావచ్చు, రాబోయే కాలంలో మళ్ళీ మహిళా సంఘాలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ప్రారంభించబోతా ఉన్నామన్న మాట ఈ సందర్భంగా మనం చేస్తాను. గతం లోపల ఆ విధంగా మహిళా సంఘాలకు ఆర్థికంగా ఎదగడానికి ఉండే అది మధ్యలో కొద్దిగా ఇబ్బందికరంగా మారినా ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు కలిసి ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆ కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం.